దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహం ఒక భక్తుడికి కలిగి ఎలాగైనా దేవుడిని చూడాలనుకున్నాడు. ఒకరోజు సంధ్యావందనం కోసం దగ్గరలోని నదినికి వెళ్లి సంధ్యావందనాది కృత్యములు తీర్చుకుని నది దాటుకుని అవతలి ఒడ్డున ఉన్న వనం చూడడం కోసం వెళ్ళాడు. పక్షుల కిలకిల రాగాలు, కోకిలల కుహుకుహు గీతాలు, మందగమన వేగంతో చల్లటి గాలులు, ఈ చెట్టు నుండి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు నుండి ఈ చెట్టు మీద దూకుతున్న కోతుల గుంపులు, చెంగు చెంగున ఎగురుతున్న జింకలు, లేళ్లు, క్రమశిక్షణగా యుద్ధానికి బయలుదేరిన సైనికుల్లా చెట్లపైకి ఆహారం కోసం బారులు తీరిన చీమలు, నీటిలో జలకాలాడుతున్న ఏనుగులు, ఆకలితీరి నీటికోసం వచ్చి ఏనుగులతో, జింకలతో, దుప్పులతో కలిసి నీరు త్రాగుతున్న సింహాలు, పులులు, ప్రక్కనే ఒంటికాలి మీద నిలబడి జపం చేస్తున్నట్లు నటిస్తూ ఎంతో చాకచక్యంగా చేపల్ని ఓడిసిపడుతున్న కొంగలు, మరోప్రక్క ప్రక్కనే ఉన్న ఆశ్రమాలలో యాగాలు చేస్తున్న ఋత్విక్కులు, యజ్ఞ హవిస్సుల వాసనలతో నల్లని పొగలు అల్లుకున్న పూలతీవేలు, ధ్యానంలో ఉన్న మునులు, వేదాలు ఔపోసన పడుతున్న విద్యార్థుల చూస్తూ, ఆహా ఏమి దేవుని సృష్టి, అందమంతా ఈ వనంలోనే ఉంది. మనిషి సంతోషం కోసం ఎన్ని ఏర్పాట్లు చేశాడో కదా బ్రహ్మ, కాని మనిషి వాటి విలువలను గుర్తించలేక తానే గొప్ప అనుకుంటూ ప్రకృతిని నాశనం చేస్తూ, కనబడిన జంతువులను చంపుకుంటూ తన వినాశనాన్ని తానే కోనితెచ్చుకుంటున్నాడు అని నిట్టూరుస్తూ ప్రకృతి పారవస్యంలో మునిగి మైమరచి ఉన్న సమయంలో జోరున వాన మొదలై కుంభవృష్టి కురవసాగింది. ఆ నది ఒడ్డున వద్ద ఉన్నవారందరూ తమ తమ పడవలలో వెళ్తూ తనని కూడా రమ్మంటూ పిలిచారు. వాతావరణం గమనించి, నన్ను దేవుడు వచ్చి రక్షిస్తాడు, మీరు వెళ్ళండి అన్నాడు. ఇంతలో వాన మరింత పెరిగి తుఫానులా మారింది. అప్పుడు అటుగా వచ్చిన మరొక నాటు పడవవాడు ఇతనిని చూసి వరద పెరిగేలా ఉంది, వచ్చి పడవ ఎక్కు, ఒడ్డు చేరుస్తాను అనగా, మళ్ళీ నన్ను ఆ దేవుడు వచ్చి కాపాడుతాడు, నువ్వు వెళ్ళు అన్నాడు. వీడు పిచ్చోడా మంచోడా అర్థం కాక వెళ్ళిపోయాడు. అలా చాలాసేపు ఎదురుచూసి ఎదురుచూసి దేవుడు లేడు, ఉంటే నన్ను రక్షించడానికి వచ్చేవాడు అని దుఃఖిస్తూ నదిలోకి దిగి అవతలి ఒడ్డుకు వెళ్లాలని ప్రయత్నిస్తుంటే వరద పెరిగి అలలు ఎగిసి ఎగిసి పడ్డాయి. ఇక భయం వేసి, అయ్యో వాళ్ళు ఎంత రమ్మని పిలిచినా మూర్ఖత్వంతో దేవుడు వచ్చి రక్షిస్తాడని చెప్పాను, ఇప్పుడు నేనెలా బయటపడాలి అనుకుంటూ ఉండగా పెద్ద అల వచ్చి కొట్టడంతో వచ్చి ఒడ్డున పడ్డాడు. ఒక్కసారిగా ఆశ్చర్యానందాలకు లోనై మళ్లీ దుఃఖిస్తూ, ఆ దేవుడు వస్తాడని అనుకున్నాను, కాని రాలేదు, అంటే దేవుడు లేడు, ఇన్నాళ్లు చేసిన పూజలన్నీ వ్యర్థం అని నిట్టూరుస్తూ చెట్టు క్రిందకి వెళుతుంటే ఒక మెరుపు మెరిసి నీలిమేఘ ఛాయా శరీరంతో, పద్మల వంటి కన్నులతో, నెమలిపించం శిరస్సున ధరించి, పిల్లన గ్రోవి చేత పట్టుకుని మృదువుగా పెదవులతో గానం చేస్తూ ఉండగా వర్షం తెప్పరిల్లి వెలుగులు విరజిమ్ముతూ సూర్యుడు బయటికి రాగా సుందరాకారంతో సూర్యుని తేజస్సునే తక్కువ చేస్తూ శ్రీకృష్ణ పరమాత్ముడు అతని ఎదురుగా నిలబడ్డాడు.
అది చూసి కళ్ళు నులుముకుంటూ శ్రీకృష్ణ, ఏమి నా భాగ్యం, సాక్షాత్తు నువ్వే కనికరించి వచ్చావా తండ్రి. నా జన్మ చరితార్థం అయింది. నమ్ముకున్న వారిని ఎన్నటికి విడువను అంటావే, మరి నన్నెందుకు కాపాడలేదు? అందరికీ నువ్వు వస్తావని చెప్పాను, కాని రాలేదు. ఎందుకు స్వామి భక్తులంటే అంత అలుసు? అనగా శ్రీకృష్ణుడు మందహాసం చేసి, విజయ, నేను నిన్ను ఎల్లవేళలా రక్షిస్తూనే ఉన్నాను కదా, ఇంతవరకు అర్థం కాలేదా? వాన మొదలవ్వగానే నిన్ను పిలిచింది ఎవరు? నది ఉప్పొంగిన తరువాత నాటు పడవలో వచ్చి పిలిచాను కదా, అయినా నువ్వు రాకుండా నదిలో దిగితే ఒడ్డుకు చేర్చింది నేనే. ఇన్నిసార్లు ప్రతిక్షణం వెంటే ఉన్నాను, ఇప్పటికైనా అర్థం అయిందా? దేవుడంటే ప్రతిక్షణం ఎదురుగా కనబడే సాయం చేయాలని లేదు. బిడ్డ ఎక్కడున్నా తండ్రి మనస్సు బిడ్డ కోసం వెదుకుతూనే ఉంటుంది. పైకి కనబడకపోయినా నా భక్తులను సర్వదా యోగక్షేమాలు విచారిస్తూనే ఉంటాను. నమ్మి చెడినవాడు లేడు అనగానే విజయుడు ఆశ్చర్యపోయి, స్వామి క్షమించు, దేవుడున్నాడని ఎంత నమ్మినా ఒక్కొక్క క్షణం ఇంద్రియ నిగ్రహం కోల్పోయి అజ్ఞానంలో పడిపోతున్నాం. నేను ఆ అజ్ఞానాంధకారం పడిపోయాను అనగానే తను కోరుకున్న వరమిచ్చి శ్రీకృష్ణుడు అంతర్ధానమైపోయాడు. ఇతను వెళ్ళిపోయాడు.